హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ మసాలా కూరని చూపిస్తున్నానండి. రోటీ, చపాతీ, బిర్యానీ రైస్లోకే కాకుండా వేడివేడి అన్నంలోకి కూడా ఈ కూర చాలా బాగుంటుంది. వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల ముందు ఎండుమిర్చిని నానబెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పుని కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నట్లయితే మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తరుగు కానీ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, టమాటా తరుగుని వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మొదటే వాటర్ ఏమీ వేయకుండా ఈ విధంగా చిక్కటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. మష్రూమ్స్ని నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. వీటిని వాటర్లో సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత మరొకసారి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మష్రూమ్స్ని వేసుకోవాలి. ఆయిల్ లేకుండానే మష్రూమ్స్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మష్రూమ్ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. వెనకాల ఉండే కాడల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. మష్రూమ్స్ నుంచి వాటర్ ఎక్కువగా వస్తాయండి, మూత పెట్టనవసరం లేదు. మూత పెట్టకుండానే కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో మష్రూమ్ దమ్ బిర్యానీని కూడా ప్రిపేర్ చేశానండి. వీడియో లింకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరలకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి.
మీకు ఇదే స్టేజ్లో కావాలనుకుంటే హోల్ స్పైసెస్ని కూడా వేసుకోవచ్చండి. నేను చివరిలో గరం మసాలా వేద్దాం అనుకుంటున్నాను, అందుకే హోల్ స్పైసెస్ వేయలేదు. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులో జీడిపప్పు పేస్ట్ని చేసి వేసాం కాబట్టి అడుగంటుతుందండి, కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలాంటి కూరలు మసాలా రైస్లోకి, చపాతీ, రోటీలోకి బాగుంటాయండి. కానీ ఇప్పుడు నేను చేస్తున్న కూర అన్నంలోకి కూడా కలుపుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం, ఒక అర స్పూను గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇదే గ్రేవీతోటి పన్నీర్ కూరని తయారు చేసుకోవచ్చండి. ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని కూడా వేసుకుని ఆలూ కుర్మా కింద ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనం వేయించిన మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ని ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు గ్రేవీలో మగ్గించనవసరం లేదండి. చాలా త్వరగానే ఈ కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్రేవీకి తగినంత వాటర్ని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. నేను అన్నంలోకి అని చేస్తున్నాను కాబట్టి ఇంకా వాటర్ ఏమీ వేయట్లేదండి. అదే రోటీస్లోకి కానీ చపాతీల్లోకి కానీ తింటున్నట్లయితే మరి కొంచెం వాటర్ వేసుకుంటే పల్చగా ఉండి బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుందండి. చివరిగా ఇందులోకి కసూరి మేతి కొద్దిగా నలిపి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఈ కూర చాలా బాగుంటుందండి. నేనైతే అన్నంలోకి ప్రిపేర్ చేశాను. ప్లెయిన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేశారంటే. అంతే, ఎంతో సింపుల్గా మష్రూమ్ కూర తయారైంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.